SSVGR న్యూస్కి స్వాగతం.
నా పేరు ఏవి రమణ, సిఐ, వెంకటగిరి సిఐగా నేను 22 రోజుల క్రితం బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మనకు వచ్చేటువంటి ఈ గణేష్ వినాయక చవితి ఒకటి, తర్వాత గణేష్ నిమజ్జనం దగ్గర కానీ, ఉత్సవాలు జరిగేటప్పుడు కానీ, ఏదన్నా కార్యక్రమాలు చేసుకునేటప్పుడు కానీ, అలాగే ఊరేగింపులు జరిగేటప్పుడు కానీ, ఇవన్నీ కూడా మనము ప్రతి ఒక్కటి కూడా పోలీసు వారికి ఇంటిమేషన్ ఇవ్వాలి. గణేష్ నిమజ్జనాలు, గణేష్ వినాయక చవితి సందర్భంగా పండల్స్ ఎవరైతే పెడతారో ఆ పండల్స్ పెట్టేటువంటి వాళ్ళ దగ్గర మేము అందరి దగ్గర కూడా ఒక 5 మంది నుంచి 10 మంది దాకా ఆర్గనైజర్స్ పేర్లు అనేది మేము కలెక్ట్ చేస్తాము. సో ఆ యొక్క గణేష్ విగ్రహం దగ్గర A to Z అంటే విగ్రహం పెట్టిన కాడి నుంచి చివర నిమజ్జనం అయ్యే వరకు జరిగేటువంటి కార్యక్రమాలు కానివ్వండి, లేకపోతే అక్కడ జరిగేటువంటి ఏ రకమైనటువంటి అసాంఘిక కార్యక్రమాలకు కానివ్వండి, లేకపోతే ఏ రకమైనటువంటి సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో కానివ్వండి, వాళ్ళే ఆ కమిటీ మెంబర్సే శ్రద్ధ తీసుకొని వాళ్ళు దాని మీద నిఘా పెట్టుకొని ఉండాలి. మా పోలీసు వారి నిఘా కూడా ఉంటుంది. కాకపోతే పోలీసు సిబ్బంది తక్కువగా ఉంటారు కాబట్టి మేము ఒక 5-6 విగ్రహాలకి ఒక కానిస్టేబుల్ను, ఒక దగ్గర దగ్గర ఉన్నటువంటి విగ్రహాలకి ఒకళ్ళిద్దరి కానిస్టేబుల్స్ని అలా పెట్టడానికి మాత్రమే సాధ్యం అవుతుంది. సో దాన్ని బేస్ చేసుకొని ఏదన్నా పొరపాటు జరిగినా, అక్కడ గొడవలు జరిగినా, లేకపోతే అసాంఘిక కార్యక్రమాలకి పాల్పడ్డా వాళ్ళ మీద, ఆ కమిటీ మెంబర్స్ మీద కూడా మేము కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ముందుగా పోలీస్ పర్మిషన్ తీసుకోవాలా, అలాగే మైక్ పర్మిషన్ కూడా తీసుకోవాలా. దీనికి డిఎస్పీ గారు పర్మిషన్ ఇస్తారు. పోలీస్ స్టేషన్లో మేము ఇప్పుడు ఏం చేసామంటే, మా ఎస్పీ గారు ఆన్లైన్లో ఈ యొక్క అప్లికేషన్ పెట్టడానికి కొత్తగా ఈ సంవత్సరం ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో ఆన్లైన్లో కూడా మాకు తెలియకపోతే వాళ్ళని ఆఫ్లైన్లో అంటే బై కంప్లైంట్ మా ఏదైతే ఆ అప్లికేషన్ ఉంటుందో గణేష్ విగ్రహం ప్రతిష్ట కొరకు, ఆ విగ్రహంతో పాటు ఆ అప్లికేషన్తో పాటుగా వాళ్ళు వచ్చినప్పుడు మా దగ్గరికి దానికి ఒక చలానా అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. ఆ చలానా కట్టి మా దగ్గరికి వస్తే ఫిజికల్గా వచ్చినా మేము యాక్సెప్ట్ చేస్తాం. అలాగే ఆన్లైన్లో కూడా వాళ్ళకి తెలియకపోతే ఆన్లైన్లో కూడా మేమే దగ్గరుండి చేపించడానికి ఆస్కారం ఉంటుంది. పబ్లిక్ అందరూ కూడా దానికి వాట్సాప్లో మీకు అందరికీ మిత్రులందరికీ కూడా షేర్ చేయడం జరిగింది. దానిలో మీరు ఆన్లైన్లో కూడా డైరెక్ట్గా ఆ యొక్క సమాచారాన్ని మీరు దాన్ని ఫిలప్ చేసి పెట్టినట్టయితే దాన్ని కూడా మేము పరిశీలించి, అంటే ఫిజికల్గా వెరిఫికేషన్ చేసి మా పోలీస్ వారు దానికి పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. వితౌట్ పర్మిషన్ ఎవరు కూడా గణేషుల్ని అక్కడ ఇన్స్టాల్ చేయకూడదండి. అవన్నీ కూడా రికార్డ్ చేయబడతాయి. కాబట్టి దయచేసి ఎవరైనా సరే పబ్లిక్ అందరూ కానీ సహకరించి, నాయకులందరూ కూడా సహకరించి ఈ యొక్క గణేష్ నిమజ్జనానికి, గణేష్ పెట్టిన కానించి నిమజ్జనం అయ్యే వరకు ఉన్న కార్యక్రమాలకి ప్రశాంతమైన వాతావరణంలో మన వెంకటగిరి సర్కిల్ పరిధిలో మీ అందరూ కూడా సహకరిస్తారని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.